Hi, అందరికీ నమస్కారం. Welcome to Aadhan. నేను మీ దేవిక. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి సోషల్ Analyst Sravan Kumar గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్,
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్ మేడం, మీరెలా ఉన్నారు?
బాగున్నాం సార్. సార్, టాపిక్ లోకి వెళ్తే తెలంగాణలో congress ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన 6 గ్యారెంటీలలో 4ని ప్రవేశపెట్టడం జరిగింది సార్.
చెప్పండి.
ఫస్ట్ ఏమో మహిళలందరికీ కూడా ఫ్రీ బస్, తర్వాత ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలు, అయితే ఇటీవలే నిన్ననే 500కే గ్యాస్ సిలిండర్, అలాగే ప్రతి ఇంటికి కూడా గృహ జ్యోతి కింద 200 యూనిట్ల కరెంటు ఫ్రీ. అయితే ఇప్పుడు ఈ 2 గ్యారెంటీలని చూసుకుంటే ఈ రెండింటికి ఎవరెవరు అర్హులు అంటారు?
అర్హులు ఈ స్కీమ్‌లో అన్నీ కూడా ఇప్పటికి కూడా డౌట్‌గానే ఉంది. విషయం అయితే ప్రభుత్వం తరపున గాని, congress పార్టీ తరపున గాని క్లారిటీ ఇవ్వట్లేరు. ఈ స్కీము ఈ విధంగా అమలవుతుంది, ఇంతవరకే పరిమితి, వీళ్ళు మాత్రమే అర్హులు అని క్లియర్‌గా చెప్పట్లేరు. అనుమానాలు వచ్చినప్పుడు, వివాదాలు వచ్చినప్పుడు, చర్చ జరుగుతున్నప్పుడు మాత్రం ఇది ఇంక అప్పుడే కాదు, ఇంకా దీని సవాళ్ళు ఉన్నాయి, ఇంకా ఇది నిరంతర ప్రక్రియ అంటూ ఏదో దాటవేసే సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రజాపాలనలో ప్రజావాణులు అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇంకా అమలు రాలేదు, అంటే లబ్ధి ఎంపిక జరగలేదు. ఆ రోజు కానీ ఆ వారము ఆ 10 రోజులు అప్లై చేసుకోలేకపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటని ఆ రోజు అడిగినప్పుడు ఈ ప్రక్రియ నిరంతర ప్రక్రియ, మనం ఎప్పుడైనా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, మళ్ళీ ప్రతి నెల మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తాము అని చెప్పి ఇంతవరకు దాని జాడే లేదు, మనం చూస్తూనే ఉన్నాం.
అవును
అంటే ఇది దాటవేసుడా మోసం చేసుడా అనేది సమాధానం చెప్పాల్సి ఉంటుంది congress పెద్దలు.
అవును సార్.
అయితే ఇక్కడ ఈ పథకాన్ని ప్రభుత్వ పరంగా మనం పరిశీలిస్తే revanth reddy అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అన్నట్టు 2 పథకాలు మొదట అమలు చేశారు. దాంట్లో కూడా వైఫల్యాలు ఉన్నాయి. దానికి వైఫల్యాలను సవరిస్తూ కూడా ఇంతవరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఇదే కాదు, దీనికి అంటే పథకాలు ప్రవేశపెట్టక ముందుకే ముఖ్యమంత్రిగా సంతకం పెట్టినటువంటి మొదటి సంతకమే ఒక తప్పుడు సంకేతాన్ని ఇచ్చింది. అంటే దివ్యాంగురాలకి ఉద్యోగం ఇస్తూ ఇచ్చినటువంటి నియామకం ఏదైతుందో అది టెంపరీ ఉద్యోగం. టెంపరీ ఉద్యోగాలు ఇవ్వడానికి, తాత్కాలిక ఉద్యోగాలు ఇవ్వడానికి revanth reddy లాంటి పెద్ద వ్యక్తి, ఆ ప్రభుత్వ ముఖ్యమంత్రి, రాష్ట్ర పెద్ద ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్న ముఖ్యమంత్రి అవసరం లేదు ఆ నియామకానికి. అంటే ఫస్ట్ సంతకం పెట్టిందే మోసపూరితంగా తప్పుడు అర్థాన్ని ఇస్తూ చేసినట్టు విధానం. ఆ తర్వాత ఉచిత బస్సులో ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఎలా ఉన్నాయో ప్రతినిత్యం మన సోషల్ ప్లాట్ఫామ్లో చూస్తూనే ఉన్నాం.
మనం చూస్తూనే ఉన్నాం సార్. అవును.
అర్ధరహితమైనటువంటి అది ఒక అర్ధరహితమైనటువంటి పథకం. నన్ను అడిగితే ఒక యూజ్లెస్ పథకం కూడా అని చెప్పాలి. ఎవరిచ్చారో, ఏ బ్రెయిన్లెస్ ఫెలో ఇచ్చారో ఆ పథకం గురించి కానీ నిజంగా, ఎందుకంటే ఒక నిత్యం కూరగాయలు తీసుకొచ్చేటువంటి నగరానికి కూరగాయలు, పంటలు, ఏదో ఒక పూలో పండ్లో తీసుకొచ్చి అమ్ముకునేటువంటి దినసరి వాళ్ళకి ఇచ్చినా బాగుంటుంది, అంతకన్నా ఎక్కువ ఇచ్చిన వాళ్ళకి బాగుంటుంది. కానీ ఏదైతే రైతు
అంటే ఫ్రీ బస్ కి కూడా అర్హులు ఉంటే బాగుంటుంది అంటారా సార్?
అర్ధరహితం. రైట్, అది యూనివర్సల్ కాకుండా ఏదైతే kcr 10 సంవత్సరాల పాలనలో రైతు బంధు పథకం ద్వారా ఏ విధంగా అయితే అబాసు పాలయ్యాడో, దానికి ఏ విధంగా వ్యతిరేక విమర్శలు వచ్చాయో, దాన్ని సవరించుకోకుండా ఏ విధంగా అయితే రైతు బంధుని ఆ విధంగా అమలు చేయడం, ఎంత దానివల్ల పర్యవసానం kcr గారు మూల్యం చెల్లించుకున్నాడు. రైతు బంధు తర్వాత ఎంత బదనాం కావాలో అంత దాని లక్ష్యాలు చేరడం కన్నా ముందంగా దాని వ్యతిరేక ఫలితాలే ప్రజలకు ఎక్కువ చేరాయి. దాంతో దాని మూల్యం చెల్లించుకున్నాడు. అలాంటి పథకమే ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా రేపు congress ప్రభుత్వము, ఈ congress పార్టీ తగిన మూల్యం చెల్లించుకోబోతుంది. ఇది ఒక అర్ధరహితమైన పథకం. ఇకపోతే ఆరోగ్యశ్రీ పథకం 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచాడు. చాలా సంతోషం, ఇది పేదవాళ్ళకి సంతోషపడే విషయమే. కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ బిల్లుల చెల్లింపు అనేది ఒక వివాదాస్పదము లేదా అనుమానాస్పదమైనటువంటి ప్రక్రియ. కాబట్టి ఇంతవరకు గత పాలనలోనూ ఇప్పుడు కూడా ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా గుర్తింపు పొందినటువంటి ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్కి కూడా ఆరోగ్యశ్రీ అంటేనే అడ్మిషన్ చేసుకుంటలేరు. అంటే revanth reddy గారు పెట్టినట్టు మొదటి సంతకము ఫలితం రాలేదు, ఆరోగ్యశ్రీ ఫలితము ప్రజలకు చేరట్లేదు, ఉచిత బస్సు ప్రజలకు సరిగా చేరట్లేదు. ఇకపోతే ఈరోజు ప్రకటించినటువంటి 2 పథకాలలో ఎంతవరకు సచ్ఛీలత ఉంది, ప్రజలకు ఎంతవరకు మేలు జరుగుతుంది అనేది ఒకసారి విశ్లేషిస్తే అర్హత, ఆ పథకాల అర్హతనే క్లారిటీ లేదు. ముఖ్యంగా మనం మొదట గ్యాస్ తీసుకుంటే దీనికి వైట్ రేషన్ కార్డు అనే ప్రామాణికం చేయడమే ప్రాథమిక తప్పు, మొదటి తప్పు, అది పెద్ద తప్పు. వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? వైట్ రేషన్ కార్డు 10 ఏళ్ళ నుంచి kcr ప్రభుత్వం ఇవ్వలేదని విమర్శించిన మీరే ఫస్ట్ వైట్ రేషన్ కార్డు ప్రాథమికంగా ప్రైమరీగా కండిషన్ పెడుతున్నప్పుడు వైట్ రేషన్ కార్డు ఇవ్వకుండా వీటిని అదే ప్రామాణికంగా ఎట్లా అమలు చేస్తారు, ఎట్లా సహేతుకం అవుతుంది అనేది ఒకసారి అంతరాత్మక సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది revanth reddy గారు. అయితే ఉన్నవాటికి కూడా
సార్, ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది, ఏంటంటే సార్, ఎలక్షన్స్ కాకముందు ప్రతి ఒక్కరు కూడా దీనికి అర్హులే, ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి కూడా 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తాము అని చెప్పడం జరిగింది. అయితే revanth reddy గారు గెలిచిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఫామ్ ఇచ్చారో ఆ ఫామ్ లో కూడా ఎవరే అంటే రేషన్ కార్డ్ లేని వాళ్ళు కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు అన్న మాటలు కూడా మనం విన్నాం. చాలా మంది కూడా రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా 500కే గ్యాస్ సిలిండర్ ఒకటి, అలానే 200కే 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఒకటి, వీటికి కూడా అప్లై చేయడం జరిగింది వాళ్ళు. మరి ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఏం చెప్పాలి అంటారు సార్? ఎందుకంటే రేషన్ కార్డు లేని వాళ్ళు దీనికి అర్హులు కాదు.
అదే మోసపూరితంగా జరుగుతున్న విధానం ఇది. దీన్ని క్లారిటీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి revanth reddy కానీ ఉన్నతాధికారులు కానీ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో అందరికీ అర్హత అని చెప్పి కండిషన్స్ అప్లై అని ఎప్పుడు కూడా ఎప్పుడు చెప్పలేదు. పోనీ ఇప్పుడు చెప్తున్న కండిషన్స్ కూడా చాలా హిడెన్ సీక్రెట్స్ ఉన్నాయి. ఇప్పుడు అదే చెప్పబోతున్నాను. రేషన్ కార్డు కొత్త ఇవ్వకముందే అర్హులను ఎంపిక చేయడం అనేది ఒక రాంగ్ విధానం. అసలు వీళ్ళని ప్రామాణికంగా 97 లక్షలు ఉన్నటువంటి వైట్ రేషన్ కార్డులలో ఏ ప్రతిపాదిక మీద వీళ్ళు 40 లక్షలు మాత్రమే ఎన్నిక చేసుకున్నారు, మిగతా వాళ్ళు ఎందుకు అనర్హులు అవుతున్నారో చెప్పాలి. వాస్తవానికి ఎవరు తెలియని సీక్రెట్ ఏమిటంటే ఈ వైట్ రేషన్ కార్డులలో కూడా స్త్రీలకు ఇంటి గృహిణి పేరు మీద ఆడవాళ్ళకు మాత్రమే ఎంపిక చేసినట్టుగా సమాచారం తెలుస్తుంది. మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఇంకా అర్హత రాలేదు.
ఓకే.
అంటే వైట్ రేషన్ కార్డు అప్లికేబుల్ ఉన్న వాళ్ళకి కూడా కార్డు లేకపోవడం వల్ల అప్లై చేసుకోలేదు. ఏ విధంగా ఈ 30 లక్షల 40 లక్షల మంది సుమారు 39 లక్షల కార్డులు ఎంపిక చేసినారు, ఏ ప్రామాణికం చేశారన్న విషయాన్ని బహిర్గతం చేయాలి. దాని ద్వారా శాస్త్రీయత లేదన్న విషయాన్ని ఆ అనుమానాలను నివృత్తి చేయాలి. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి అప్లికేషన్లు కూడా ఏ విధంగా ఎంట్రీ చేశారు అంటే విద్యార్హత లేని వాళ్ళతోటి మామూలు కాలేజీ స్టూడెంట్లతోటి ఎంట్రీ చేయించారో అవన్నీ కూడా రోడ్డు మీద దర్శనం ఇచ్చినటువంటి విధానం ఉంది. నిజంగా అప్లై చేసిన వాని నెంబరు అప్లికేషన్ ఫామ్ ఉందా లేదా, ఏ విధంగా ఉందో అని అనుమానాలు ఉన్నాయి. అంటే వీళ్ళు గుండు గుత్త కూడా వాటి డేటా అంతా పక్కకు పడేసి వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారా అనే విషయాన్ని కూడా క్లారిటీ చేయాలి. అయితే గ్యాస్ విషయంలో అమలు విషయంలో చూద్దాం. ఇప్పుడు అమలు విషయంలో చూద్దాం. అయితే 500 రూపాయలకే ఇస్తా అని చెప్పినటువంటి ఈ revanth reddy గారు ఇప్పుడు పూర్తి రూపాయలు అంటే వాస్తవానికి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 1000 రూపాయల చిల్లర అంటే దగ్గర 1100 రూపాయల వరకు పే చేసి ఇప్పుడు మనం కొనుగోలు చేస్తున్నాం. అంటే సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర 1100 రూపాయలు కొనుగోలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వము 600 రూపాయల వరకు సబ్సిడీ భరించి 500 రూపాయలకే ఇస్తా అని చెప్తుంది.
అవును సార్.
అయితే ఇప్పుడు మొదటగా వీళ్ళు 1100 రూపాయల 10,550 రూపాయలు చేంజ్ ఇంతో పడుతుంది. అంత అమౌంట్ని ముందు పే చేసుకున్న తర్వాత తిరిగి పే చేస్తామని చెప్తున్నారు. గతంలో మరి ఈ పే చేస్తానికి ఎంతవరకు సహజం, రీఫండింగ్ అవుతుందా?
అవును సార్.
ఎందుకంటే గతంలో కేంద్రంలో నుండి బీజేపీ ప్రభుత్వం కూడా ఈ విధంగానే ప్రారంభించి మేము రీఫండ్ చేస్తామని చెప్పుతూ దినదినంగా అంటే నెల నెల సంవత్సరానికి ఇంత కట్ చేస్తూ సుమారు 600 రూపాయల సబ్సిడీని ఈరోజు 40 రూపాయలు మాత్రమే ఇస్తుంది. దానికి రకరకాల కారణాలు చెప్తారు.
అవును సార్. అవును.
అంటే రేపు భవిష్యత్తులో కూడా 500 రూపాయలు కాకుండా ఈ 1100 రూపాయలు ఇచ్చి దాన్ని congress ప్రభుత్వం ఇది కూడా రేపు భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చేసినట్టుగానే చేయబోతుందని అనుమానాలు ఉన్నాయి. ఇకపోతే ఈ 200 యూనిట్ల పథకంలో ఎంత వైఫల్యం ఉందంటే వాస్తవానికి ఇది కూడా వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే అంటున్నారు. వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు సహజంగా సొంత ఇల్లు ఉండడం అనేది కొంచెం చాలా అరుదు. సొంతంగా ఉన్న వాళ్ళకి వైట్ కార్డు రేషన్ కార్డు ఉండడం అనేది చాలా అరుదు. గ్రామీణ స్థాయిలో ఒక మామూలు మిడిల్ క్లాస్ ఇల్లు వాళ్ళకి మాత్రం వైట్ రేషన్ కార్డు ఉంటుంది, సొంత ఇల్లు ఉంటుంది.
అవును. అవును.
లేని వాళ్ళంతా కూడా వైట్ రేషన్ కార్డు ఉన్న కిరాయి ఇంట్లలో ఉంటారు. కిరాయి ఇళ్ళల్లో ఉన్నప్పుడు ఆ ఇంటి ఓనరు బహుశా ఆయనకు వైట్ రేషన్ కార్డు ఉండకపోవచ్చు, ఆయనకు అప్లికేబుల్ కాదు. కానీ కిరాయి పోర్షన్కు ఉన్నటువంటి అతనికి వైట్ రేషన్ కార్డు ఉంటే ఇస్తామని చెప్పాడు ప్రభుత్వం. అంటే revanth reddy గారు congress ప్రభుత్వం చెప్పింది చాలా సంతోషం. అంటే కిరాయిదారుడికి సొంతంగా మీటర్ ఉండదు, ఆ ఇంటి ఓనర్ మీటర్ ఈయన వాడుతుంటాడు, నెల నెల బిల్ కడుతుంటాడు.
అవును. అవును.
ఇప్పుడు వాళ్ళు అర్హత, ఒకవేళ అర్హత వచ్చి వాళ్ళకి 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తే దాంట్లో చాలా మెలికలు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ 200 యూనిట్లకు అప్లై చేసుకుని నా అప్రూవల్ తెచ్చుకుంటే రేపు 6 నెలలకు 3 నెలలకు ఇల్లు ఖాళీ చేసిపోతే నా పరిస్థితి ఏమిటని ఇంటి ఓనర్ అడుగుతున్నాడు. అంటే ఇంటి ఓనరు ఈ కిరాయిదారుడు రేపు పొద్దున్న 6 నెలలు శాశ్వతంగా ఎవరు కూడా ఒక ఇంట్లో ఉండరు, 6 నెలలకో ఏడాదికో 3 ఏళ్ళకో ఖాళీ చేస్తున్నారు.
అవును.
అప్పుడు ఖాళీ చేసినప్పుడు మరి నా పరిస్థితి ఏమిటి, నువ్వు ఫ్రీగా తెచ్చుకున్న తర్వాత ఆయనకు రాకపోతే ఇదంతా ఎండార్స్మెంట్ ఎవరు చేయాలి, ట్రాన్స్ఫర్ ఎవరు చేయాలని ఒకటి. రెండవది ఏమిటంటే అసలు ఈ ప్రభుత్వం congress ప్రభుత్వము revanth reddy 3 నెలలు కూడా ఉంటాడో 6 నెలలు కూడా అందరికీ అనుమానం ఉంది. ఈ విషయం congress revanth reddy కూడా స్వయంగా మన మీటింగ్లో కూడా చెప్పాడు, 3 నెలలకు పడిపోతుంది అనుకుంటున్నారు మీరంతా, పడిపోదనేదో భరోసా ఇచ్చాడు, అది సంతోషమే. కానీ ప్రజల్లో కూడా నిజంగా వాదన ఉంది, 3 నెలలకు 4 నెలలకు ఈ ప్రభుత్వం పడిపోయి తర్వాత వచ్చే ప్రభుత్వాన్ని మరి గత తాలూకు డ్యూలన్నీ మళ్ళీ కట్టాలి అంటే ఎవరు కట్టాలి, కిరాయిదారుడు ఖాళీ చేసిపోతే కిరాయిదారుడు వాడినటువంటి బిల్లులు మేము కట్టాలా, ఎందుకు?
ఇదంతా కూడా ఇంటి ఓనర్ మీద పడుతుంది అనే భయం ఏర్పడుతుంది సార్.
కాబట్టి ఇప్పుడు ఇంటి ఓనర్లు ఏం చెప్తున్నారు, మీరు ఎలాగో 200 యూనిట్లు అప్లై చేసుకోకూడదు, మీరు చేసుకుంటే మాత్రం ఆ ఇల్లు ఖాళీ చేయాలని స్వయంగా ఇంటి ఓనర్లు చెప్పడం నేను చూశాను, విన్నాను, ఇది నా స్వయ అనుభవం కూడా. అంటే revanth reddy గారు తెచ్చిన పథకాలు ఏ విధంగా ప్రజలకు చేరుతున్నాయా, ఎంత ప్రయోజనాన్ని ఇస్తున్నాయా అనే విషయంలో మనం చెప్పే ప్రయత్నం ఇదంతా కూడా. అంటే రేపు మరి ప్రభుత్వం మారిన తర్వాత ఎందుకు డ్యూలు కట్టమంటాడని కూడా congress వాదులు నా ముందు ఒక ప్రశ్న వేశారు. నిజంగా కూడా మరి ఆ రోజు BRS ప్రభుత్వం ఉన్నటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా మీరు రద్దు చేస్తున్నారు, ఆ నిర్ణయాలన్నీ కూడా నామరూపాలు లేకుండా చేస్తా అని చెప్పి revanth reddy స్పష్టంగా చెప్పాడు. మీరు మీ రూపురేఖలు ఏవి లేకుండా చేసేస్తాను అని కూడా స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన విధానం మనం చూసాం. అన్నప్పుడు మరి రేపు ప్రభుత్వం మారిన తర్వాత కూడా రేపు వచ్చే ప్రభుత్వం అదే ధోరణి అవలంబించి డ్యూలు మీరు కట్టండి అంటే కరెంటు డిపార్ట్మెంట్ ఎవరు కూడా ప్రయాసాలు చేయరు. ఎందుకంటే కరెంటు ఒక నిమిషం కూడా లేకపోతే మనం భరించలేము. కరెంటు వాళ్ళతో ఎవరు కూడా గొడవలు పెట్టుకోరు, కట్టమని ఎంత కట్టాలంటే అంత కట్టాల్సి ఉంటుంది.
అవును.
సో అంటే రేపు ఈ తలనొప్పులు నాకెందుకు చెప్పి ఇంటి ఓనర్లు ఎవరు కూడా కిరాయిదారునికి ఈ కరెంటు ఉచిత పథకానికి అప్లై చేయనిస్తలేరు. ఇంకొకటి, ఇది కూడా చాలా మెలకలు ఉన్నాయి. ఒకవేళ ఎలిజిబిలిటీ వచ్చినా కూడా గత సంవత్సరంలో 12 నెలల యావరేజ్ తీసి దాని తర్వాత 3 యూనిట్లు 6 యూనిట్లు మాత్రమే ఫ్రీ. అంటే ఉదాహరణకు 160 యూనిట్లకి మనకు అప్రూవల్ వచ్చింది అనుకోండి, 200 యూనిట్లకు కాదు 160 అంటే యావరేజ్ తీసి 160 180 ఒకవేళ 140 అప్రూవల్ వచ్చింది అనుకుందాం. నెక్స్ట్ మంత్ 140 కన్నా ఎక్కువ ఉంటే 3 లేదా 5 మాత్రం ఫ్రీ, అంటే 145 వరకు మనకు ఉచితం. 145 దాటితే 146 వస్తే పూర్తిగా 146కు బిల్లు కట్టాల్సిన పరిస్థితి ఉండబోతుంది. అంటే వాళ్ళు అప్రూవల్ చేసి
అంటే అలా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయంటారా సార్?
ఉన్నాయి చెప్తుంది, అలా విధి విధానాలు ఆ విధంగానే చెప్తున్నారు. ఇంకా అమల్లోకి వస్తే స్పష్టంగా క్లియర్గా అర్థమవుతుంది. అంటే నీకు 200 అని చెప్పి 200 వాడటానికి వీలు లేదు. యావరేజ్ నీకు యావరేజ్ చేసింది ఎలిజిబిలిటీ చెప్తారు. గత 12 నెలల్లో ఎంత వాడాము, 12 నెలల్లో యావరేజ్ తీస్తే 140 యూనిట్, ఉదాహరణ మనం అనుకుంది 140 యూనిట్లే అనుకోండి, 140 వస్తే ఫ్రీ. తర్వాత మళ్ళీ ఒక గ్రేస్ 5 యూనిట్లు 6 యూనిట్లు గ్రేస్ ఇస్తున్నాడు, అంటే 145 5 యూనిట్లు అంటే 145 వరకే ఫ్రీ.
నీ గ్రేస్ని దాటిన ప్రతి యూనిట్కే కట్టాల్సిన అవసరం లేదు కాదు, పూర్తి అమౌంట్ కట్టాలి. అది స్లాబ్ సిస్టమ్ అలాగే ఉంటుంది. అంటే ఉచితం అనేది అంత ఈజీగా మనకు చేరట్లేదు అనేది అర్థమైపోతుంది. ఇటు వైట్ రేషన్ కార్డు లేకపోవడము, లేదా మన పేరు మీద లేకపోవడము, ఇంటి ఓనర్ ఒప్పుకోకపోవడము, తిరిగి బ్యాంకులో వేస్తే మళ్ళీ తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా ఇన్ని అనుమానాల మధ్య, ఇన్నిటి మధ్య కేవలం అట్టహాసంగా ఫోటోలు దిగి ప్రారంభించామని చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది తప్పించి ప్రజలు వాటిని ఎంజాయ్ చేయడానికి కానీ, ప్రజలు దాన్ని స్వీకరించాము, పలానా పథకం వల్ల మేము సుఖపడ్డామని కూడా ఇంతవరకు బస్సు పథకం చూస్తే మనం చూసే బస్సు ఎక్కిన ప్రతి ఒక్కరు కూడా పోనీ పురుషులు కాకుండా స్త్రీలన్నా ఎంజాయ్ చేస్తున్నారు, బాగున్నారు, ఉచిత పథకం వాళ్ళన్నా ఎంజాయ్ చేస్తున్నారు అంటే వాళ్ళు సిగలు సిగలు పట్టుకుని ఏ విధంగా కొట్టుకుంటున్నామో ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. మనకు వీడియో వైరల్ కాని వీడియోలు ఎన్నో ఉన్నాయి, వీడియో రూపంలోకి ఎక్కని ఎన్నో ఉంటాయి. revanth reddy గారు చేసే ప్రతి పథకం కూడా అనాలోచితంగా ఉన్నాయి, అవివేకంగా ఉన్నాయి, అమలుకు అసాధ్యంగా ఉన్నాయి. ఆల్రెడీ అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఇంకా అప్పుల పాలు చేసి బాధ్యతారహితంగా చేయడానికే ఇవన్నీ పనికొస్తున్నాయి తప్పించి బాధ్యత కలిగినటువంటి పౌరుడు కానీ, బాధ్యత కలిగిన నాయకుడు కానీ ఇట్లాంటి పథకాలను తీయడు వాస్తవానికి.
సార్, ఇక్కడ ఇంకోటి చూసుకోవాల్సింది ఏంటంటే సార్, తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. అయితే వాళ్ళకి కొద్ది నెలల్లోనే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు కూడా వచ్చే ఛాన్స్ ఉందని కూడా చెప్పడం జరిగింది మనకి. అయితే ఇప్పుడు లేని వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు వచ్చే అవకాశం ఉందంటారా పోనీ?
అదే మనకు గ్రామీణ స్థాయిలో సామెత ఉంటుంది, ఆంజనేయ స్వామి పెళ్ళి ఎప్పుడు అంటే రేపు అన్నట్టు చెప్పినట్టుగానే ఈ వైట్ రేషన్ కార్డులు రావడాలు, ఇంకా ముఖ్యంగా ఏంటంటే రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇక మనతో ప్రజలతో ప్రభుత్వానికి పెద్ద అవసరం ఉండకపోవచ్చు. ఆ ధైర్యంతో ఇప్పుడు ఈ ప్రభుత్వం పరిపాలన విధానం అదే కనిపిస్తుంది. కానీ ప్రజలు మాత్రం చాలా వివేకవంతులు, తెలివిగల వాళ్ళు. అందున తెలంగాణ ఓటర్లు చాలా తెలివిగల వాళ్ళు, చాలా వివేకంగా ఓట్లు వేస్తుంటారు, నిర్ణయాన్ని ఖచ్చితంగా దృఢంగా ప్రకటిస్తుంటారు. నేను చాలాసార్లు చెప్పాను, తప్పు చేస్తే తెలంగాణ ప్రయోజనానికి కానీ, తెలంగాణ వ్యక్తుల ఆత్మవిశ్వాసానికి కానీ, ఆత్మగౌరవానికి కానీ, ప్రయోజనాలు కానీ తప్పు చేస్తే kcrని క్షమించకుండా వడగొట్టారు. revanth reddy వాళ్ళు పెద్ద విషయం కాదు. ఈ విషయాన్ని అర్థం చేసుకొని congress పార్టీ ప్రజలకు, మార్పు కోరిన ప్రజలకు అంకితభావంతో ఆ మార్పును, ఆ ఫలితాలు అందేలా వ్యవహారాలు, పథకాలు ఉంటే బాగుంటుంది. కానీ మభ్య పెడితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ రాబోయే ఎన్నికల్లో BRS పార్టీలు అనే తగిన మూల్యం అయితే వీళ్ళు చెల్లించుకుంటారు.
సార్, ఇందాక మీరు చెప్పినట్టు అంటే గ్యాస్ అకౌంట్ ఆడవాళ్ళ పేరు మీద ఉంటేనే ఇది వర్తిస్తుంది అని చెప్పారు మీరు. దానికి ఏమైనా లిమిట్ ఉందా సార్? అంటే సంవత్సరానికి ఇన్ని గ్యాస్ సిలిండర్లే ఇస్తాము, లేదా ఇంత పరిమితి వరకే?
ప్రస్తుతానికి 3 అని చెప్పు, మూడు వరకే పరిమితం అంట. 3 తర్వాత వాళ్ళు ఉపవాసాలు ఉండాలంటున్నారా, మరి ఏం చెప్తున్నారో వాళ్ళే చెప్పాలి, ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ కార్యకర్తలే చెప్పాలి.
3 కన్నా ఎక్కువ కావాలంటే ఒకతను నిన్న అంటున్నాడు, 3 కన్నా ఎక్కువ ఎంత ఇస్తారు సార్, పండగ చేసుకుంటారా అలా అంటున్నారు. అంటే 3 కన్నా ఎక్కువ వాడుకుంటే పేదవాళ్ళు అర్హులు కారా అనేది కూడా మనం అడగాల్సిన ప్రశ్న. 3 వాడాల్సిన అవసరం ఎందుకుంది? మరి నువ్వు ఎన్నికలప్పుడు కానీ పథకం ప్రచారం చేస్తున్నప్పుడు కానీ ఏ కండిషన్స్ 3, 2 అని పెట్టకుండా కర్ణాటకలో ఈ విధంగానే ఉందంటే మా దగ్గర అలా ఉండదని కూడా డిబేట్లు చెప్పారు ఆ పార్టీ శ్రేణులు. కర్ణాటకలో వైఫల్యం చెందుతుంది, ఈ పథకాల్లో కండిషన్ చాలా ఉన్నాయంటే ఇక్కడ ఏ కండిషన్స్ ఉండవు, నేను చూసుకుంటాను, నేనున్నాను, ప్రజలకు మేము చేస్తాము, మీరు అపోహలు సృష్టించొద్దని చెప్పినటువంటి congress నాయకులు అపోహల కన్నా మించినటువంటి వైఫల్యాలు ఉన్నాయి ఇప్పుడు వాళ్ళ అమలు తీరులో.
సరే, కానీ ఎటకేలకి చూసుకుంటే ఈ 6 గ్యారంటీలను కూడా ఎక్కడ ఒక్కడ చిన్న తిరకాసు అయితే కనిపిస్తుంది సార్.
ఎక్కడే కాదు మొత్తానికి చిన్నదే కాదు పెద్ద తిరకాసు పెట్టుకొస్తున్నారు వాళ్ళు.
దీని గురించి ఏమంటారు మీరు?
ప్రజలు అమాయకంగా మోసపోయారని చెప్పొచ్చు ఈ విషయంలో. ఎందుకంటే నిజంగా ఏమో చేస్తారు చేస్తారు అని నమ్మకంతో ఒక అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఉండాల్సిన కాడికైనా ఇప్పటి నుంచైనా పథకాన్ని అమల్లో ప్రజలకు చేరేలా చేయాలి, ట్రాన్స్పరెన్సీ ఇవ్వాలి, లబ్ధిదారులకు చేరాలి. వాస్తవానికి ఈ పథకాలు నిజంగా అప్లై చేసినా కూడా ప్రజల్లో కొంచెం వెలతి కూడా ఉంటుంది. అంటే మీరు ఇంతకుముందు చెప్పిన వైట్ రేషన్ కార్డు లేనప్పుడు, లేదో కారు ఉందనో లేదా సెల్ ఫోన్లు ఉన్నాయనో ఏదో ఉన్నవాడు వైట్ కార్డు రేషన్ తీసేసి పథకాన్ని అనర్హులుగా ప్రకటిస్తే రేపు పొద్దున్న వాళ్ళు ఏమంటారంటే, నువ్వైతే పార్టీలో ఉండి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండవు, మంత్రిగా ఉంటూ రాష్ట్రాన్ని అయితే దోచుకు తింటావు, కానీ నా ఒక్క కారు ఉన్నంత మాత్రం నాకు వైట్ రేషన్ ఎందుకు అని ప్రశ్నిస్తాడు.
అవును.
ఆటో ఉన్నంత మాత్రాన నాకు ఎందుకు అనర్హులు, ఆటో ఉంటే నా బతుకులో ఏమైనా బిజినెస్ ఉందా, కారు ఉంటే నేను బతుకు తెరువు కోసం డ్రైవర్ కోసం చేస్తున్నా, డ్రైవర్లుగా కొందరు కారు కొనుక్కుంటారు, అంత మాత్రాన నేను ధనవంతుని అయిపోయానా, నువ్వైతే దేశాన్ని దోచేస్తున్నావు అన్న సామాన్య సగటు మనిషి ఆలోచనలు ఉంటాయి. ఆ ఓటు వేసేటప్పుడు తన సగటు మనిషి యొక్క ఆ ఓటు విధానం సరళిని చూపిస్తాడు. అట్లాంటప్పుడు అంటే పూర్తి పథకం అమలు చేసినా కూడా వ్యతిరేకతలు ఉంటాయి. అలాంటప్పుడు పథకం అమల్లోనే ఇన్ని వైఫల్యాలు ఉంటే ఖచ్చితంగా దీనికి అయినటువంటి వ్యతిరేక ఫలితాలు చూడబోతారు.
ఓకే సార్, ఇంకా 2 పథకాలు అయితే ఉన్నాయి, ఇంకా అవి ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటనేది కూడా చూద్దాం sir. Thank you sir, thank you so much.